ఇందాక మా ట్రైలర్లో చూపించినట్టు ఫీలింగ్స్ లేని వాళ్ళకి గడ్డాలు పెరగవని చాలామంది నాకు ఇక్కడ క్లీన్ షేవ్ బ్యాచ్ కూడా కనిపిస్తున్నారు ఫీలింగ్స్ లేని వాళ్ళు కూడా సో ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మీడియా పెద్దలందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్వాన్స్ సంక్రాంతి విషెస్ ప్రతి ఒక్కరికి ఈరోజు మేము కలవడానికి ముఖ్య కారణం ఏంటంటే మిమ్మల్ని అందరినీ కలుసుకొని ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ విషెస్ తెలిపి చేసుకుందామని రేపు రాబోయే ఫోర్ డేస్ ఫెస్టివల్ ఇందాక మారి చెప్పినట్టు మన తెలుగు కల్చర్లోనే మనందరికీ సంక్రాంతి అనేది ఒక జాయస్ వైబ్రెంట్ ఫెస్టివల్ సో ఆ ఫెస్టివల్ వచ్చినప్పుడు మనం ఎన్ని బాధలు ఉన్నా ఆ నాలుగు రోజులు మాత్రం అన్నీ మర్చిపోయి అందరిని కలుసుకొని చాలా హ్యాపీగా ఉంటాం ఒక స్ట్రెస్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్లో అందరిని కలుసుకొని చాలా రోజులతో నవ్వుకొని పండగ వంటలు తింటూ సో చాలా చాలా ఒక జాయస్ టైం సేమ్ అదే ఎనర్జీ ఆ స్ట్రెస్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్ ఆ వైబు అనేది ఈ అనగనగా ఒక రాజులో మేము క్యాప్చర్ చేసాం ఈ సినిమాలో మీరు ఇటీవల ట్రైలర్ కూడా చూశారు కదా సో ఆ ట్రైలర్ ఎప్పుడైతే డ్రాప్ మేము జనరల్గా సినిమా తీసిన తర్వాత మాకు మా సినిమా చూసుకున్నంతసేపు చాలా బాగుంది అని అనిపిస్తుంది బట్ ట్రైలర్ రిలీజ్ అయ్యేదాకా సినిమాలో ఎంత మ్యాటర్ ఉంది సినిమాలో ఎంత కనెక్ట్ ఉంది ఆడియన్స్కి ఎంత కనెక్ట్ అవుతుంది అనేది చెప్పలేము ఎవరు కూడా సో ఎప్పుడైతే మా ట్రైలర్ డ్రాప్ చేశామో ఆ రోజు నుంచి మాకు టీం అందరూ మా నర్వస్నెస్ కానీ ఆ డౌట్స్ కానీ అవన్నీ డిలీట్ అయిపోయాయి అక్కడి నుంచి మేము చాలా చాలా ఒక ఎక్సైటింగ్ కాన్ఫిడెంట్ జోన్లోకి వచ్చాము ఎందుకంటే ట్రైలర్ డ్రాప్ చేసిన మూమెంట్ నుంచి సోషల్ మీడియాలో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి చోట ఆ ట్రైలర్లో ఉన్న బిట్స్ వైరల్ అవడం కానీ ఆ ట్రైలర్లో ఉన్న వైబ్ చాలా ఈజీగా క్యాచ్ చేశారు ఆడియన్స్ ఒక పర్ఫెక్ట్ పండగ సినిమా లాగా ఉంది ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ లాగా ఉంది చాలా చాలా బాగుంది ట్రైలర్ చాలా ఫ్రెష్గా ఉందని మాకు మీరు మీరు చూసే ఉంటారు సో ఎప్పుడైతే ఈ కమెంట్స్ ఈ రియాక్షన్స్ వచ్చాయో అక్కడి నుంచి మేము చాలా చాలా హ్యాపీ అండ్ ఎక్సైటెడ్ అండ్ ఇటీవలే బుకింగ్స్ కూడా ఓపెన్ చేశాము బుక్ మై షోలో డిస్ట్రిక్ట్లో ప్రతి చోట ఇందాకే మా టీం వాళ్ళు కూడా చెప్తున్నారు యుఎస్లో యాక్చువల్లీ ఫస్ట్ ప్రీమియర్స్ పడుతున్నాయి సో యూఎస్ బుకింగ్స్ ఓపెన్ చేసాము ఇంకా కొన్ని లొకేషన్సే ఓపెన్ చేసాం సమ్ టూ హండ్రెడ్ ఆల్ లొకేషన్స్ ఆ టూ హండ్రెడ్ ఆల్ లొకేషన్స్లోనే ఆల్రెడీ నాకు ఇందాక ట్రేడ్ వాళ్ళు చెప్తున్నారు నా ప్రీవియస్ సినిమా ఓపెనింగ్స్ ఏదైతే ఉందో అమెరికాలో వాటన్నింటినీ ఆల్రెడీ ప్రీసేల్స్లోనే సినిమా అనగన్ గౌకరాజు దాటేసిందంట సో థ్యాంక్ యూ సో మచ్ ఎవరైతే అమెరికా నుంచి ప్రీమియర్స్కి వస్తున్న అమెరికన్ మన ఓవర్ సీజ్ ఆడియన్స్కి నేను స్పెషల్ థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఎందుకంటే నాకు ఇప్పటికీ గుర్తు నా ప్రతి సినిమా ఫస్ట్ ప్రీమియర్ షో అక్కడ పడడం అక్కడి నుంచి టాక్ రావడం అక్కడి నుంచి వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ అవడం ఇదే ప్యాటర్న్ ప్రతిసారి సో ఈసారి కూడా అక్కడి నుంచి ఇంత మంచి రెస్పాన్స్ రావడం వీరందరూ చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు మీ అందరికీ నచ్చే ప్రోడక్ట్ ఇక్కడి నుంచి పంపించాము సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇక్కడ కూడా ఈరోజు బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి సో మీరు ఇంకా టికెట్ బుక్ చేసుకోకపోయి ఉంటే వెంటనే వెళ్ళేసి ఒక రాజు

What the